యేసు ఎవరో చూడాలని అనిపిస్తుందా? యేసు నీకులాగా నాకులాగా ఉన్న వ్యక్తి అనుకుంటున్నారా? ఏదైనా ఒక మంచి యుగ పురుషుడు అనుకుంటున్నారా? ఒక ప్రవక్త అనుకుంటున్నారా? లేకపోతే త్రిత్వంలో రెండో వాడు అనుకుంటున్నారా? లేకపోతే కుమారుడు అనుకుంటున్నారా? అందుకే పౌలు అంటున్నాడు, పితరులు వీరు వారు శరీరమును బట్టి క్రీస్తు మనలో పుట్టాడు, కానీ ఈయనే సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. యేసు ఎవరు? సర్వాధికారి అయిన దేవుడు, సమస్త అధికారాలు పొందుకున్న దేవుడు ఆయన. జక్కయ్య మనసు ఏంటి? యేసు ఎవరో చూడాలి. ఎందుకంటే యేసు ఎవరికి అర్థం కావట్లేదు. దైవత్వం గూర్చిన మర్మం ఎప్పుడూ మర్మమే. దైవత్వం గూర్చినటువంటిది ఎప్పుడూ కూడా మర్మయుక్తంగానే ఉంది. అందుకే అర్థం కావట్లేదు. అందుకే చాలామంది ఏం చేస్తారు, సిలువు కనబడగానే అంటారు అంతే. ఆమేన్, హల్లెలూయా. ఈ ఫోటోలు ఇంకో ఫోటో ఉంటుంది అంతే. వీళ్ళు కలిగి ఉన్న ఫోటోలకు ఇంకో పక్కన ఫోటో పెడతారు.